ఇబ్బంది మేము మీకు చేసుంటే మనసారా క్షమించి సంఘం గురించి, సేవకుల గురించి పరిచర్య నిమిత్తం మీ యొక్క హృదయంలో పెట్టుకుని మీరు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కృపాలయం మినిస్ట్రీస్ సంఘ బిడ్డలందరికీ తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట లాస్ట్కి చెప్పొచ్చు, కానీ వారికి సమయం లేదు. ఎందుకంటే పది గంటలకి వారికి ట్రైన్ ఉంది కనుక వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. కాబట్టి ఈ సమయము దైవచనంలో జాన్ బాబాయ్ గారికి మనం ఇచ్చేస్తున్నాం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి ఆయన ఆహ్వానిస్తాం.
మన ప్రభును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పచ్చు కదా. ఆశీర్వదింపబడిన ఈ శుభప్రదమైన వేళ ఏర్పాటు చేయబడినటువంటి ఉపవాస కూడికలలో ఆఖరి రోజు పగలు సాయంత్రం రెండు పూట్లు పరిచర్య చేయటానికి, అనగా వాక్య పరిచర్య చేయటానికి తన ప్రేమతో పిలిచిన స్థానిక సంఘ కాపరి అమ్మగారికి, అయ్యగారికి, వాళ్ళ పిల్లలకి నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. నేను ఇక్కడికి రావటానికి కారకులుగా వారధిగా ఉన్నటువంటి వారు మా అయ్యగారు హోసన్నయ్య గారు, వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. చాలామంది ఏమని ఆలోచిస్తున్నారంటే, మళ్ళా ఇదే తొలి రోజు అయితే బాగుండు కదా అన్నట్టు ఆలోచిస్తున్నారు. మరి కొంతమంది త్వరగా ముగించిన ఆయన చలి చంపేస్తుంది, ఎముకల్ని కొరికేస్తుంది, ఇంటికెళ్ళి బొజ్జుంటాం అన్నట్టు చూస్తున్నారు. మీరు ఏ వర్గానికి సంబంధించిన వారు? ఇదే తొలి రోజు అయితే బాగుండు అని వారు గట్టికి చేతులెత్తి స్తోత్రం చెప్పండి. త్వరగా ముగించు బాబు, వెళ్తాం ఇంటికి, చలి చంపేస్తుందని వారు గట్టికి స్తోత్రం చెప్పండి ఒకసారి చేతులెత్తి.
ఎవరు లేరు. అందరూ జాగ్రత్తగా ఉన్నారు, అలర్ట్గా ఉన్నారు. దేవుడు మీ అందరి గాక. ఈ ఉపవాస కూడికల్లో ప్రారంభం నుండి ఒక్కొక్క దైవజనుల ద్వారాగా దేవుడు అమూల్యమైన మాటలు చెప్తూ వస్తున్నారనే సంగతి దైవజనులు ఈరోజు పగలు కూడా చెప్పారు. మీకు వ్యక్తిగతంగా నాకు కూడా చెప్పారు. ఖచ్చితంగా ఈ కూడికల తర్వాత మీ జీవితాల్లో దేవుడు ఘన కార్యములు జరిగించునుగాక, ఆశ్చర్య కార్యములు చేయునుగాక. మీరు ఏ ఉద్దేశంతో, ఏ ఆలోచనతో, ఏ కోరికతో ఉపవాసాలు ఉన్నారో మీ దీక్ష ఫలించునుగాక. నిజంగా నిజంగా ఉపవాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టి ఈ ఉపవాస కూడికలలో ఉపవాసాలతో ప్రార్థన చేసుకున్న మీ అందరి మనో వేదన దేవుడు తరలించి మనసులో ఉన్న అభిలాషను దేవుడే తీర్చునుగాక. దైవ సేవకునిగా మంచి మనస్సాక్షితో నేను మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ పరిచర్ని దీవిస్తున్నాను. ఇప్పుడున్న దానికంటే వెయ్యి రెట్లు దేవుడి పరిచర్యని విస్తరింపచేయునుగాక. కొట్టాలి అనుకుంటే గట్టి కొట్టాలి. ఘన కార్యములెన్నో ఘనముగా జరిగించి గనులతో నిలిపి నన్ను ఘనపరచితివి. ఆశ్రయం నీవేనయ్యా, ఆశ్రయం నీవేనయ్యా. ఒక పల్లవి పాడుకొని వర్తమానం.
నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధుడా నీకే ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధుడా నీకే ఆరాధన, నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా కన్న తండ్రివై నా తోడు నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడు నిలిచి నా భారం మోసితివి. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధ్యుడా నీకే ఆరాధన, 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 ఆరాధన ఆరాధన ఆరాధుడా నీకే ఆరాధన, నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా క్షేమ క్షేత్రమా నా యేసు రాజా స్తోత్రములు, నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. ఇంకొకసారి, నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. మరొకసారి, నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధుడా నీకే ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధుడా నీకే ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధుడా నీకే ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధుడా
స్తుతి ఆరాధన,
ఆరాధుడా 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 నీకే ఆరాధన, ఆరాధుడా నీకే ఆరాధన.
అందరం అలా తలలు వంచి కళ్ళు మూసుకుందామా? నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. నా కన్న తండ్రివై నా తోడై నిలిచి నా భారం మోసితివి. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధుడా నీకే ఆరాధన. చెప్దామా చెప్దామా? ఆరాధన స్తుతి ఆరాధన ఆరాచుడా నీకే ఆరాధన. ఊహించలేదయ్యా ఇంతగా నన్ను ప్రేమిస్తావని, వర్ణించలేనంత వాత్సల్యముతో దీవిస్తావని. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవా, నీ ఘననామానికి స్తోత్రాలయ్యా. ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతపు ప్రజల్ని ప్రేమించి ప్రేమించి మీ దాసులను తోడుకొని వచ్చి మహిమ కలిగిన పరిచర్యని ప్రారంభించారు. మీ దాసురాల్ని తోడుకొని వచ్చి మహిమ కలిగిన పరిచర్యని ప్రారంభించారు. ఈ పరిచర్యలో భాగంగా భాగంగా ఏర్పాటు చేయబడిన చేయబడిన ఈ ఉపవాస కూడికలో ఇప్పటి వరకు నీ సన్నిధి, నీ ప్రసన్నత మెండుగా మా అందరికీ తోడుగా ఉంచి నడిపించినందుకే స్తోత్ర స్తోత్ర. ఇది ఆఖరి పూట, ఆఖరి వర్తమానమయ్యా. నీవు నాతో, మాతో, మా అందరితో సూటిగా సూటిగా తేటగా తేటగా మాటలాడుదురు గాక.
నీ మెల్లని స్వరం మాకు వినిపింప చేయుదువుగాక. మీరు మాట్లాడండి అయ్యా, మేము బ్రతుకుతాం. ఈ సంఘానికి సరిపోదగిన వర్తమానం ఈ పూటిచ్చి నీ బిడ్డలను ఉత్తేజపరచమని, ఉల్లసింప చేయమని, సకల లాంఛనాలతో కూడికల ముగింపులో ఊరేగింప చేయమని యేసయ్యా సర్వశక్తి గల నామములో మా కన్న తండ్రి నీ పాదాలు పట్టుకొని బ్రతిములాడుకుంటూ అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. కొంత సమయం దేవుని మాటలు ధ్యానం చేద్దాం. వాక్యం చదివేవారు కాస్త ముందు కూర్చొని చదివితే బాగుంటుంది. ఎక్కడో పాకిస్తాన్లో కూర్చొని చదివితే ఇండియాలో ఉన్న మాకేం వినిపిస్తుంది? అది దగ్గటం, మాట్లాడటం, అరవటం, ఏడవటం ఇంతటితో సమాప్తం. ఎక్కడ వారు అక్కడ కూర్చోవాలి. హోల్ టైం తీసుకోండి. సెల్ ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టండి చూద్దాం భక్తులారా. ఏ సెల్ ఫోను మోగినా యేసునామములో పేలిపోను గాక, అది నాదైనా వర్తించును గాక. రే కశ్యపు దేవుని వాక్యం విందాం. ప్రభు మనతో మాట్లాడినట్లు వినగలిగిన చెవితో, గ్రహింపగలిగిన హృదయముతో మెల్లగా దేవుని మాటలు వినటానికి ఇష్టపడదాం. నేను మంచి విషయాలు, కొత్త విషయాలు చెప్తా. ఈ పూట కూడా శ్రద్ధగా విందురుగాక. మీకు బయట దొరకవు. ఏమండి, దేవుడు సిద్ధపరిచిన ఆహారాన్ని నేను మీ కొరకు పెట్టి ఇక్కడ నుండి వెళ్తా. మీకు ఓపిక ఉంటే నాతో పాటు కాస్త చెప్పిన వాక్యాలన్నీ చదువుతూ వినిపిస్తూ ఉంటే మంచిగా కాసేపు నాలుగు మాటలు చెప్పి ప్రార్థన చేస్తా. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం.
ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి.
ఆ, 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 ఆ. నేను చదువుతాను. మీ చేతిలో పెన్నుంటే పెన్ను తీసుకుని అండర్లైన్ చేసుకోండి. పెన్నుంటే, పెన్నుందా? తీసుకున్నారా? నేను చదువుతాను, మీరు అండర్లైన్ చేసుకోండి. ఆ గొర్రె పిల్ల ఎదుట అండర్లైన్ చేయమన్నా చెప్పమనలా. ఆ గొర్రె పిల్ల ఎదుట మౌనం పాటించుదురుగాక. చెప్పింది అండర్లైన్ మాత్రం చేయండి. ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. ఇప్పుడు చెప్పండి, ఆ చెప్పాలా? ఆ కాదు, ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. గట్టి చెప్పండి. ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. వినాలి, నా వైపు చూస్తూ వినండి. ఎవరైనా సాగిల పడాలి అంటే ఎవరి ఎదుట సాగిల పడాలి? దేవుని ఎదుట సాగిల పడాలి. యోహాను భక్తుడు రాస్తున్న విషయం ఏంటంటే, ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిల పడిరి. ముందు బైబిల్లో మనం చదువుకున్నాం, పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి క్రింద నేల అందే కానీ, నా తప్ప మరి దేవునికి మీరు ఏం చేయకూడదు, మరి దేని ఎదుట మీరు సాగిల పడకూడదు అని వాక్యం రాశారు కదా పాస్టర్ గారు. అలా ఉండగా వీరు ఆ గొర్రె పిల్ల ఎదుట ఎలా సాగిల పడ్డారు? గొర్రె పిల్ల ఎదుట సాగిల పడచ్చా అని మీరు అంటారేమో. నేను మీకు అర్థం రీతి చెప్తాను. అసలు ఆ గొర్రె పిల్ల ఎవరని తెలుసుకుంటే సాగిల పడటం రైటా తప్ప అనేది తేలిపోద్ది. ఆ గొర్రె పిల్ల ఎవరు? యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఏడో వాక్యాన్ని తీయండి ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం.
అతడు దౌర్జన్యము నొందెను,
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను, నోరు తెరవలేదు.
బాధింపబడినను, అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు,
వదకు తేబడిన గొర్రె పిల్లయు,
బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు
బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు
మౌనముగా ఉండునట్లు
మౌనముగా ఉండినట్లు
అతడు నోరు తెరవలేదు.
అతడు నోరు తెరవలేదు. ఇప్పుడు చెప్పండి, గొర్రె పిల్ల అంటే ఎవరు? మీకు ఇంకా క్లారిటీగా ఇంకొక రెఫరెన్స్ ఇస్తా చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యాన్ని చదవండి.
మరునాడు యోహాను
ఈ గొర్రెపిల్ల ఎవరని క్లారిటీ అయితే డిక్లేర్ అయిపోతే మిమ్మల్ని ఇంకా కాస్త లోతులోకి తీసుకెళ్తాను. మీరు ఈదలేనంత లోతులోకి వెళ్ళిపోదాం. చదవండి.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో
చూచి, ఇదిగో, లోక పాపమును మోసుకొని పోవు
లోక పాపములను మోసుకోను పోవు దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రెపిల్ల.
ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఆయనేమో పాత నిబంధన ప్రవక్త, ఈయనేమో కొత్త నిబంధన అపోస్తులుడు. ప్రవక్తకి బయలుపరిచింది ఏంటి, అపోస్తుడికి బయలుపరిచింది ఏంటంటే గొర్రె పిల్లనగా యేసు ప్రభు, యేసు ప్రభు అనగా గొర్రె పిల్ల. ఆమేన్, హల్లెలూయా. మీకు అర్థమైందా, అర్థం కాలేదా? మీకు అర్థం రీతికి చెప్పనా? ఏమండి, కాజా అంటే ఏ ఊరు? ఆహా, బాగానే గట్టిగా చెప్తున్నారు. పోతరేకులు అంటే, పోతరేకులు అంటే గట్టి చెప్పడే. ఆత్రేయపురం. లడ్డు అంటే చెప్పండి, బందర్. మిరపకాయలు అంటే బాగానే లైన్లో ఉన్నారుగా. కోడి బిర్యానీ అంటే దమ్ బిర్యానీ. ఆహా, దమ్ బిర్యానీ అంటే ఎవరు? హైదరాబాద్. సాంబార్ ఇడ్లీ అంటే చెన్నై, తమిళనాడు. మా ప్రాంతానికి రావాలి సాంబార్ ఇడ్లీ తినారంటే. ఆమె సాంబార్ ఇడ్లీ అంటే చెన్నై, చెన్నై అంటే బిర్యానీ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే మిరపకాయలు అంటే గుంటూరు, గుంటూరు అంటే లడ్డు అంటే బందర్, బందర్ అంటే చెప్పరే. ఆ పూతరేకులు అంటే ఆత్రేయపురం అంటే గడి చెప్పాలి. కాజా అంటే కాకినాడ అంటే గొర్రె పిల్ల అంటే యేసు ప్రభు అంటే. అందుకే ఇంత పోరాటం. మీకు ఇది అర్థం చేయి అర్థం అర్థమైతే చెప్పటానికే ఇలా తిరిగి రావటం. ఏమన్నా ఇప్పుడు అర్థమైందా? గొర్రె పిల్ల అంటే ఎవరు? యేసు ప్రభు అంటే ఎవరు? చెప్పరే. గొర్రె పిల్ల అంటే ఎవరు? యేసు ప్రభు అంటే ఎవరు? గొర్రె పిల్ల. ఇప్పుడు వారు సాగిలపడ్డారంట. ఎవరి ఎదుట? మాట్లాడాలి. ఆ ఒట్టి గొర్రె పిల్లైనా, అది గొర్రె పిల్లైనా యేసు ప్రభు ఎదుట ఏమైరి? సాగిలపడి. చెప్పండి, ఎవరు ఎదుట సాగిలపడ్డారంట? గొర్రె పిల్లైనా యేసు ప్రభు ఎదుట సాగిలపడిరి. స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరి ఎదుట సాగిలపడ్డారట? గొర్రె పిల్లైన యేసయ్య ఎదుట సాగిలపడిరి. నేను ఇంకా మీకు అర్థమయ్యే రీతి చెప్తా, ఆడియోతో కాక వీడియోతో పాటు చూపెడతా మీకు. ఇక్కడ ఎవరైనా ఒక తండ్రి కుమారులు ఇద్దరుంటే వస్తారా ముందుకి? నాన్నగారు కుమారులు ఉంటే వస్తారా? మీ నాయన నువ్వు కొడుకువే, చిన్నోడివే, రా అయితే బాగా కకృతి పడుతున్నావురా, రా అబ్బాయి. కూతురు వద్దు, మా కొడుకే కావాలి, రా. ఏదో మొత్తానికి ఈరోజు నీ ఆశ భంగం కాకుండా చచ్చిపోయినా కాక. మీ డాడీ కాకి ఆ మొక్కట్లు కనపడుతున్నాయి. రండి రండి, వస్తా, చీర తెచ్చుకోండి, అది తీసుకోండి. రేపు పిల్లలు దీనికి తరలిస్తారట, అటు తొలగిస్తారా? అంత బలవంతుడు నువ్వు, లేపాలి. ఇంకా ఇంకా ఇటు పెట్టమ్మా, అమ్మ ఇటు పెట్టమ్మా, కాస్త జరుపు. అదే అదే హాయిగా కూర్చోండి. ఇట్లా అయ్యా మళ్ళీ దొరికావు ఈరోజు నువ్వు. సాగిలపడు చూద్దాం. ఇది ఏ ఊరు వంతెనా? ఇంకా సాగిలపడాల, ఇంకా చేతులు బాగా అది ఊపిరి ఆడకపోతే పగిలి. ఏంటి ఊపిరాడలా? ఊపిరాడలేదా? మరి కొనుక్కో. అది సాగిల పట్టం అంటే ఏంటి చెప్పరే? ఇది సాగిల పట్టం. ఇప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటి? ప్రకటన గ్రంథంలో వారు ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిల పడిరి. ఎవరు ఎదుట? ఇప్పుడు చెప్పండి, గొర్రె పిల్ల అంటే ఎవరు? ఏసయ్య అంటే ఎవరు? ఇప్పుడు ఈయనే మన ఏసయ్య, ఈయనే మన గొర్రె పిల్ల. ఎప్పుడు దాకా? ప్రసంగం అయిపోయింది దాకా. ఇప్పుడు ఆ గొర్రె పిల్లని ఏసయ్య ఎదుట ఏం చేశారట? సాగిల పడిరి. ఆమేన్, హల్లెలూయా. గొర్రె పిల్ల ఎదుట సాగిల పడితే ఫలితం ఏంటి? లాభం ఏంటి? సాగిల పడ్డాం, సాగిల పడితే ఏదైనా ఉపయోగం ఉండాలి కదా, సాగిల పడితే ఏదైనా లాభం ఉండాలి కదా.